అంబేద్కర్ బాటలో పయనించాలి. పత్తిగొందిలో అలరించిన అంబేద్కర్ నాటకం. అంబేద్కర్ చూపిన బాటలో అందరూ నడవాలని ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుడుపూడి శివన్నారాయణ అన్నారు. హైదరాబాద్ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారిచే తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పత్తిగొంది గ్రామంలో శివన్నారాయణచే నిర్మింపబడిన కేవీఎస్ కన్వెన్షన్ హాల్లో అంబేద్కర్ జీవిత చరిత్రపై నృత్య కళారూప నాటకం ప్రదర్శించారు. నాటకం ప్రారంభం సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి కుడుపూడి శివన్నారాయణ, ప్రజా సంఘాల ఐక్య వేదిక కన్వీనర్ టేకుమూడి ఈశ్వర్రావు, అత్తిలి బాబురావు, ఇంజరం సర్పంచ్ ముద్దన వెంకట శివరామప్రసాద్, వీళ్ల వీర తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శివన్నారాయణ మాట్లాడుతూ కటిక పేదరికంలో జన్మించిన అంబేద్కర్కు అవకాశాలు లేకపోయినా ఉన్నత విద్యను అభ్యసించి ప్రపంచ మేధావిగా నిలిచారన్నారు. నేటి విద్యార్థులు అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని చదువులలో ప్రగతి సాధించాలని ఆకాంక్షించారు. సామాజికంగా అన్ని కుల మత వర్గాలు కలిసి ఉండాలని, భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ అందరికీ సమాన హక్కులు ప్రసాదించారన్నారు. ఏదో ఒక కులానికి అంబేద్కర్ నాయకుడు కాడని, అందరి వాడని గుర్తించాలని తెలిపారు.
ఓటు హక్కును సాధించారు. ఒక మనిషికి ఒక ఓటు, అది ఉండబట్టే మనలను మనుషులుగా చూస్తున్నారు, కొన్నైనా ఫలాలను అందిస్తున్నారు, 5 ఏళ్లకు ఒక్కసారైనా పలకరిస్తున్నారు. అలాంటి పవిత్రమైన ఓటును మీరమ్ముకుంటే బానిసత్వం, దానిని నమ్ముకుంటే అధికారం. నేను కోరుకున్నది కుల నిర్మూలన మాత్రమే కాదు, రాజ్యాధికారం కూడా. అందుకు 85%గా ఉన్న బహుజనులంతా ఏకం కావాలి. మైకులు, పేపర్లు, టీవీలు ఎక్కడ చూసినా నా పేరే కనిపిస్తుంది. రాజ్యాంగం రాశాడు, అంటరానితనంపై పోరాడాడు అని. అది విని విని విసుగెత్తి మీ దగ్గరకు వచ్చాను ప్రజలారా. రాజ్యాంగం అంటే మనువాదం కాదు. రాజ్యాంగం అంటే అందరికీ సమాన అవకాశాలు, అందరికీ సమాన గౌరవాలు, విద్య, వైద్యం, ఉపాధికి రక్షణ, భావ ప్రకటన స్వేచ్ఛ, జీవించే హక్కు, సంఘ స్వేచ్ఛ. ఒక మనిషికి ఒక ఓటు. రాజ్యాంగం ముందు అందరూ సమానమే. ఆశ్రిత పక్షపాతానికి, అవినీతికి తావులేని స్వచ్ఛమైన పరిపాలన.
వెంటనే కుటుంబరావు చేశారు. కుటుంబరావు ఏం అన్నారంటే, వెంటనే ఇక్కడ పది పెడదాం, మనకి ఈ ఊళ్ళో పెడితే అందరికి దగ్గరగా గ్రామాల్లో ఉంటుంది కదా అని చెప్పేసి కుటుంబరావు గారు చెప్పడం, వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవాళ అంటే నిన్న పెడదామనుకున్నా ఖాళీ లేకపోవడం వల్ల ఈరోజు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు వీరా గారు, బాబురావు గారు, సోదరుడు మన బర్రె బుజ్జి గారు, ఈశ్వరరావు గారు, సువర్ణ గారు, రమణ గారు, అలాగే మన కుటుంబరావు గారు, అలాగే ఇంజనీర్ సర్పంచ్ గారు ప్రసాద్ గారు, అలాగే ఇంజనీర్ ఎంపీటీసీ గారు మన సంటి గారు. అంటే మన మా గ్రాంట్ నుంచి వెళ్ళిపోయి ఇంజనీర్ ఎంపీటీసీ అయ్యాడు మనవాడు ఎక్కడి నుంచి. అందరికీ నా యొక్క జైలు తెలియజేస్తున్నాం. అసలు అంబేద్కర్ ఎవరు, జ్యోతిరావు ఫులే ఎవరు, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ కోసం మనం ఇక్కడ ఎందుకు
అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్.